Hello hi friends, welcome back to my channel Padma vlogs Telugu channel అండి. ఈరోజు నాటుకోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చిక్కగా చాలా టేస్టీగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ నాటుకోడి చికెన్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే తగినంత నూనె పోసేసుకున్నానండి. ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని తర్వాత చిన్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒక 2 బిర్యానీ ఆకులు వేసి వేగనివ్వాలండి. ఇలా వేగితే చాలా బాగా వస్తుంది కర్రీ. ఏ కర్రీ అయినా సరే కొంచెం ఓపికతో ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా చాలా రుచిగా వస్తుందండి. మనం హడావుడి చేసి అది ఇది వండేస్తే కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఎప్పుడు ఇలానే చేసుకొని తినొచ్చండి. చాలామంది పులుసులాగా కూడా చేసుకొని తింటారు. ఒకసారి ఇలా అయితే ప్రిపేర్ చేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నేను అల్లం పేస్ట్ కూడా వేసుకున్నానండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. తర్వాత నాటుకోడి ముక్కలు చూపిస్తున్నాను కదండి, నాటుకోడి ఇవి నేను కుక్కర్లో ఒక 10 విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నానండి. దీంట్లో అయితే నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం మిరియాలు, 2 బిర్యానీ ఆకులు వేసి ఒక 10 విజిల్ వచ్చేంత వరకు నేను ఉంచేసానండి. తర్వాత మనం ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇవి మగ్గిపోయే తర్వాత ఇవి కూడా వేసి కలుపుకోవాలండి. అన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఇలానే కలుపుకోవాలండి. ఈ ఆనియన్లోనే మగ్గాలి, అలా అయితేనే టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ప్రిపేర్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయాక తర్వాత మనము కొంచెం కారం కూడా వేసేసుకోవాలండి. కొంచెం కారం కూడా తగినంత వేసుకోవాలి. మాది కారం ఎక్కువ ఉందని నేను 1 టేబుల్ స్పూన్నర వేసేసుకున్నానండి. ఇలా మీరు కారాన్ని బట్టి కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ కారం తిన్న వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు అండి. ఒక 2 టేబుల్ స్పూను, కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. సిమ్ములోనే మగ్గాలి, లేకుంటే కింద మొత్తం మాడిపోతుంది. నేను కలపడానికి కొంచెం ఇదిగా అనిపించిందండి. ఒక చేతికి ఫోను, ఒక చేతికి గంటతో కలుపుకోవాలంటే చాలా ఇది అవుతుంది, అందుకనే సరిగ్గా కలపలేకపోయానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చాలా బాగా మగ్గిపోయిందండి. మనం ఫస్ట్గానే ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు తీసేసుకోవాలండి. నేను నాటుకోడి బిర్యానీ కూడా చేసి ప్రిపేర్ చేశానండి. మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి.
తర్వాత మనం ఉడకబెట్టుకున్న నీళ్ళు కొంచెం వేసేసుకోవాలి. నీళ్ళు పారబోయొద్దండి. ఈ నీళ్ళలోనే ఒక 10 నిమిషాల దాకా ఉడకనివ్వాలి. ఇలా ఉడికితేనే చాలా రుచిగా చాలా టేస్టీ అనేది ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇలా ఉడికిపోయేంత వరకు మగ్గనివ్వాలండి. ఈ టైంలోనే కొంచెం కసూరి మేతి కూడా వేసేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చేదు అనేది వస్తుంది. మనం బిర్యానీలోకైనా కర్రీస్లోకైనా కొంచెం తక్కువ వేసుకుంటేనే చాలా బాగా వస్తుందండి కసూరి మేతి. అది మరీ ఎక్కువగా వేసేసుకుంటే చేదు అనేది వస్తుంది. ఇలా చేదు రాకుండా ఉండాలంటే అలానే ప్రిపేర్ చేయండి, కొంచెమే వేసేసుకోండి. తర్వాత ఒక 2 నిమ్మకాయ పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత స్టవ్ బంద్ చేస్తే కొత్తిమీర పుదీనా వేసి స్టవ్ బంద్ చేస్తే కర్రీ ప్రిపేర్ అయినట్టే అండి. నా దగ్గర కొత్తిమీర పుదీనా లేదని నేను ఇలానే స్టవ్ బంద్ చేసేసానండి. మీ దగ్గర ఉంటే పైనుంచి చల్లి కూడా స్టవ్ బంద్ చేసేయచ్చు. చూడొచ్చు కదా ఎంత గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. రైస్కి కూడా కొంచెం అన్నంతో కలుపుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూశారు కదా ఇప్పుడు ఎలా వచ్చిందో, చాలా బాగంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు ఇలా ప్రిపేర్ చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియోతో బాయ్.